2047 నాటికి వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకెళ్తున్న మోదీ ప్రభుత్వం 100 రోజుల కోసం నిర్దేశించుకున్న లక్ష్యాలను విజయవంతంగా పూర్తి చేసిందన్నారు కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఇదే స్ఫూర్తితో వచ్చే ఐదేళ్లు పనిచేస్తామన్నారు. మోదీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా 100 రోజుల పాలనలో చేపట్టిన కార్యక్రమాలను హైదరాబాద్లో కొద్దిసేపటి క్రితం జరిగిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి వివరించారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో సాధించలేని విజయాలను పదేళ్లలో ప్రధాని మోదీ నాయకత్వంలో సాధించామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలతో భారత్లో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతోందన్నారు కిషన్ రెడ్డి. కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా లబ్ధిదారులకు 100 రోజుల్లో 20,000 కోట్ల రూపాయలు విడుదల చేశామన్నారు. తమ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తోందని, రైతుల పంటలకు ఎంఎస్పీ కల్పించామన్నారు. భారతదేశాన్ని ప్రపంచ తయారీ హబ్గా రూపొందించేందుకు 28,600 కోట్లతో దేశవ్యాప్తంగా 12 ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ ఏర్పాటు చేస్తున్నట్లు కిషన్ రెడ్డి వివరించారు. ఇక విద్యారంగంలో దేశానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన నలంద విశ్వవిద్యాలయానికి పునర్వైభవం తీసుకొచ్చేలా కొత్త క్యాంపస్ ప్రారంభించామని చెప్పారు. యువత, మహిళల కోసం అనేక పథకాలను అందిస్తున్నామన్నారు. ప్రధాని ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం చేపట్టినట్లు కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
Hyderabad Mukti Divas, Hyderabad liberation day, Telangana విమోచన దినము. అదే కాకుండా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకుంది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని 3-0 ఈ ప్రభుత్వము భారత్ను ఒక అభివృద్ధి చెందిన దేశంగా ముందుకు తీసుకెళ్ళాలి. దానికి 2047 లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్లాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశంలో ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రయాన్ వరకు కూడా అన్ని రంగాలలో కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం ముందుకెళ్తా ఉంది. ఒకటి 2047లో దేశం ఒక డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావడం, అదేవిధంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయాలి, రైతుల ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పించాలని మరి ఎంఎస్పి కూడా ఈ 100 రోజుల్లో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా ఎంఎస్పి పెంచాము. రైతులకు మరింత లాభం చేకూర్చడం కోసము వేర్హౌజెస్ నిర్మాణం కోసం 3 లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి వేర్ హౌస్ను కూడా ఏర్పాటు చేశాము. ఎంఎస్పి పెంచాము. దాని ద్వారా 24-25 ఖరీఫ్ సీజన్కు రైతానికి 2 లక్షల కోట్ల రూపాయల ప్రయోజనం జరుగుతుంది ఎంఎస్పి కారణంగా.